అని ఆశ్చర్యపోతున్నారా? నా కడుపులో జీర్ణకోశం ప్రేగుల్లో కళ్ళకి కనబడనంత చిన్న చిన్న పాముల దగ్గర నుంచి ఇరవై నుండి ఇరవై నాలుగు మీటర్ల పొడవు ఉండే టేప్ వార్మ్ కూడా ఉంటాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి నాలో వచ్చాయని ఆశ్చర్యపోతున్నారా? మీ అశుభ్రత వల్ల, నిర్లక్ష్యం వల్ల ఇవి నాలో చేరుతున్నాయి. ఇదెలాగో మీకు తర్వాత చెబుతాను.
Shutterstock Music.
కానీ ఈ పాముల వల్ల నేను పడే బాధ ఏమని చెప్పను? నా బాధ మీ బాధ కాదా? అందుకని మీరు జాగ్రత్త పడాలి. ఈ పాములు ఉండడం వల్ల రక్తహీనత కలుగుతుంది, నీరస పడిపోతూ ఉంటారు, ఫిట్స్ కూడా రావచ్చు. అందుకే ఈ పాముల గురించి వివరంగా చెబుతాను, తెలుసుకోండి. కొంకి పురుగులు. జీర్ణకోశంలో కొంకి పురుగులు అనే చిన్న హుక్ వర్మ్ అనే చిన్న పురుగులు ఉంటాయి.
Shutterstock Music.
ఈ పురుగులు చిన్న పేగుల గోడల్లో స్థావరం ఏర్పరచుకుని అక్కడ ఉన్న రక్తనాళాలకు కన్నం పెట్టి ఆ రక్తం తాగి బతుకుతూ ఉంటాయి. మన శరీరంలోని రక్తమే వారికి ఆహారం. అవి గ్రహించే రక్తం కొంచెమే అయినా అవి జీర్ణకోశం లోపల రక్తనాళాలకు చిల్లులు పెట్టడం.